ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేశ్వరం ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ఏలేశ్వరం ఫారెస్ట్ రేంజ్ అధికారులు ఈరోజు తెల్లవారుజామున తాబేల అక్రమ రవాణాను అడ్డుకున్నారు. దీనికి సంబంధించి కృష్ణవరం టోల్గేట్ దగ్గర పట్టుకున్నట్టు అధికార న్యూస్కు సమాచారం అందిన వెంటనే ఆల్రెడీ మనం బ్రేకింగ్ న్యూస్ చూపించడం జరిగింది. దీనికి సంబంధించి ఫారెస్ట్ రేంజ్ అధికారి వారు ఉన్నారో ఆయన్ని అసలు పూర్తి వివరాలు ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు మనం ఫారెస్ట్ రేంజ్ అధికారి వారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు తాబేళ్ళు అక్రమ రవాణా జరిగింది కదండి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసు.
అది ఈరోజు తెల్లవారుజామున మాకు డిఎఫ్ఓ కాకినాడ వారికి ఒక రహస్య సమాచారం మీదకి వచ్చి రావడం జరిగింది. ఆ సమాచారం మేరకు మేము కృష్ణవరం టోల్ ప్లాజా వద్దకు వెళ్ళి కాపలాకాయగా తెల్లవారుజాము రెండున్నర సుమారు ప్రాంతంలో బొలెరో పికప్ వాహనాన్ని గుర్తించాము. దాన్ని ఆపి వాహనాలన్నీ తనిఖీ చేస్తున్నాము. అనుమానం ఉన్న వాహనాన్ని తనిఖీ చేస్తున్నప్పుడు ఈ బొలెరో వాహనాన్ని గుర్తించాము. దాన్ని ఆపి తనిఖీ చేయగా కూడా అందులో ఇండియన్ సాఫ్ట్ షెల్ టర్టిల్స్ తాబేళ్లు ఉన్నాయి. అందులో ఇద్దరు ముద్దాయిలను కూడా అదుపులో తీసుకున్నాము. ఇమీడియట్గా ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటని విచారణ చేయగా అవి రామచంద్రాపురం పరిసర ప్రాంతాల నుంచి ఇవి వెస్ట్ బెంగాల్కి వెళ్తున్నాయని తెలియజేస్తున్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటి అని అడుగ్గా వాళ్ళు అక్కడ తింటారు, అవి కేజీకి రేటు చొప్పున సుమారుగా ఎంత అని చెప్పి తింటారు, వాళ్ళకి డిమాండ్ ఉంది కాబట్టి మేము తీసుకెళ్తున్నాం అని చెప్పారు. ఈ విధంగా ఇది ఏదైతే ఇండియన్ సాఫ్ట్ షెల్ టర్టిల్స్ ఉందో ఇది schedule one animal as per wild life protection act nineteen seventy two. దీనికి ఏడేళ్ళ వరకు కూడా జైలు శిక్ష ఉంది. కావున ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ అదుపులో తీసుకున్నాము. ముందుగా వీటిని ప్రాణహాని ఉంది కాబట్టి వీళ్ళని వీటిని ఏలేరు ప్రాజెక్టులో విడిచిపెట్టి తదుపరి ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరుస్తాం.
అంటే ఇప్పుడు ఇవి ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు సార్?
అదే రామచంద్రాపురం పరిసర ప్రాంతాలండి. ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
రామచంద్ర
ఇంకా వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం జరుగుతుంది.
సార్.
ఫర్దర్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడి నుంచి ఎవరెవరు కలెక్ట్ చేస్తున్నారు ఏంటన్నది కూడా మేము దీని మీద గట్టిగా చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ తాబేళ్ళు సంఖ్య ఏమైనా తెలపగలరా? ఎన్ని పట్టు?
మూడు వందల ఇరవై అండి, ఇరవై ఎనిమిది గన్నీ బ్యాగ్స్లో ఉన్నాయి, మూడు వందల ఇరవై ఉంటాయండి.
మూడు వందల. ఇది అక్రమ రవాణా గుర్తించేటప్పుడు వాళ్ళు ఎలా తీసుకెళ్తున్నారు దీన్ని? అక్రమ రవాణా ఎలా చేస్తున్నారు సార్?
ముందు చేపలు చేపలకు ఉన్నట్టుగా ఇక్కడ నుంచి వెస్ట్ బెంగాల్కి వీళ్ళకున్న సరైన మార్గం ఏంటంటే స్మగ్లింగ్కి మనకు రెగ్యులర్గా కూడా చాలా రోజుకి కొన్ని వెహికల్స్ వెళ్తుంటాయి కాకినాడ ప్రాంతాల నుంచి, ఫిషింగ్ హార్బర్ నుంచి కూడా, అలాగే చెరువుల్లో నుంచి కూడా. ఈ చేపలు రవాణా అని చెప్పేసి పైన చేపలు వేసి ఒక నాలుగైదు బ్యాగుల్లో, మిగతా కింద ఇవి చేయడం జరుగుతుందండి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఏదైతే ఈ యొక్క తాబేళ్ల అక్రమ రవాణాకు సంబంధించి రాత్రి సమయంలో ఫారెస్ట్ వారికి అందిన సమాచారం మేరకు ఫారెస్ట్ డిఆర్ఓ అక్కడికి తన సిబ్బందితో వెళ్ళి దాన్ని చాకచక్యంగా పట్టుకొని, అలాగే దీన్ని ఏలేశ్వరం ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్కి తీసుకురావడం, ఇక్కడ తదుపరి విచారణ నిమిత్తం వీళ్ళంతా కూడా ఈ యొక్క తదుపరి విచారణ నిమిత్తం ఈ యొక్క తాబేళ్ల అక్రమ రవాణా ఎక్కడి నుంచి ఎక్కడికి జరుగుతుంది, అలాగే ఏ ప ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్తుంది, దీన్ని ఏం చేస్తారు అంటే ఈ యొక్క తాబేళ్ళని ఏ విధంగా వాడతారనే దానిపై కూడా పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఫారెస్ట్ రేంజ్ అధికారి తెలపడం జరిగింది. Thank you, thank you very much. Camera వాసుతో అధికార అధికార న్యూస్.